మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ శనివారం పరిశుద్ధాత్మ కూడికలో పాలుపంపులు పొందిన దేవుని బిడ్డలు మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఇంతవరకు మనలను మన కుటుంబాలను కంచె వేసి కాపాడి సజీవమైన రెక్కల నీడలో మనకి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతని, ఆయుష్ను పొడిగించిన దేవునికి ఒక్క క్షణం రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాటను చదువుకుందాం చూడండి. మీకా గ్రంథం పేజీ నెంబర్ ఏడు వందల అరవై ఏడవ పేజీ. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడిన మాట, నీ గోడలు మరలా కట్టింతును దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. అందరూ ఆమేన్ చెప్పండి. మరలా చదువుతున్నాను ఆ మాటను, మీరు అందరూ జాగ్రత్తగా వినండి. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు, ఎప్పుడు? నీ గోడలు మరలా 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 కట్టు దినము వచ్చుచున్నది. అంటే మనం ఒక్కసారి ఆగి ఆలోచించాలి. గోడలు మరలా కట్టడం ఏంటి? మనకు తెలిసినంత వరకు ఒకసారి గోడ కడతాం, ఆ గోడ స్థిరపరచబడుతుంది. కట్టిన గోడ కట్టినట్లుగా ఎంతకాలమైనా చెక్కు చెదరకుండా ఉండేట్లుగా కట్టగలిగిన సామర్థ్యం మనకుంది. కట్టగలిగిన ఆ సత్తువ సత్తా మనందరికి ఉంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ గోడలని చెప్పట్లా. ఖచ్చితంగా మాట్లాడుతున్న మాట పరిశుద్ధాత్మ దేవుడు నాతోనే, వింటున్న మీతోనే ఆత్మదేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ గోడలు మరలా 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 కట్టించు దినం వచ్చుచున్నది. ఇక్కడ ఆగండి. మరలా కట్టడం ఏంటి? మనకు కట్టిన గోడ తెలుసు, స్థిరపట్టిన గోడ తెలుసు, కడుతున్న గోడలు తెలుసు, కట్టినవి ఎన్నో చూస్తున్నాం. కానీ ఆత్మదేవుడు చెప్తున్నాడు, నీ గోడలు మరలా కట్టించు దినం వచ్చుచున్నది. అంటే మరలా అంటే ఏంటో తెలుసా? ఒకసారి కట్టిన గోడ పడిపోతే, ఒకసారి కట్టిన గోడ బీట్లిస్తే, ఒకసారి కట్టిన గోడ ఒరిగిపోతే, ఒక్కసారి కట్టిన గోడ ఎందుకు ఉపయోగకరంగా లేని స్థితిలో మార్చబడితే ఆ గోడను ఉపయోగించుకోవడానికి ఉపయోగం లేదు.
ఎంత మాత్రం కూడా ఇష్టపడరు. ఒక పక్కకి గోడ ఒరిగిపోయినా, ఒక పక్కకి గోడ కుంగిపోయినా, ఒక పక్కకి గోడ జారిపోతున్నా చూసిన వాళ్ళందరూ ఏమంటారో తెలుసు, ఏదో ఒకరోజు ఈ గోడ పడిపోద్దండి, ఏదో ఒకరోజు ఈ గోడ పడిపోవడం ఖాయం. అందుకు మీరు ఏం చేయాలో తెలుసా? పడిపోయిన తర్వాత, ఏదో నష్టం జరిగిన తర్వాత, పడిపోయిన తర్వాత, ఏదో ఒక బాధ కలిగిన తర్వాత ఈ గోడను మీరు కట్టడం కాదు, పడిపోతున్న ఈ గోడని మీరు మరలా కట్టాలి. పడిపోతున్న ఈ గోడ మరలా కట్టించు దినము వచ్చుచున్నది. ఈ రోజున మనం ఒక్కసారి ఆ మాట దగ్గర ఆగితే, మొదట మరలా గోడ కట్టబడాలి, ఆ తర్వాత సరిహద్దు విశాలపరచబడుతుంది. ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి అందరూ, ఆమేన్. మన సరిహద్దు విశాలపరచబడుతుంది. ఈరోజు వాగ్దానం, నీ సరిహద్దు విశాలపరచబడుతుంది, నీ ఆత్మీయ సరిహద్దు విశాలపరచబడుతుంది, నీ కుటుంబ సరిహద్దు విశాలపరచబడుతుంది, నీ బిడ్డల సరిహద్దు విశాలపరచబడుతుంది, నీ ప్రార్థన సరిహద్దు విశాలపరచబడుతుంది, నీవు పొందే దర్శనాల సరిహద్దు విశాలపరచబడుతుంది. నీవు ప్రతి దినము ఆత్మీయ జీవితంలో ఎదురు చూసేటువంటి ప్రతి ఉన్నతమైన స్థితిలో నీకు సరిహద్దు విశాలపరచబడే కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఆ సరిహద్దు విశాలపరచబడాలి అంటే, ఆ సరిహద్దు విశాలపరచబడి ఆత్మీయ జీవితం సాఫీగా కొనసాగాలంటే, ఆ సరిహద్దు విశాలపరచబడి సంతోషంతో మన కుటుంబాలు నింపబడాలంటే, సరిహద్దు విశాలపరచబడి కుటుంబంలో సమాధానం ఊరేగాలంటే, సరిహద్దు విశాలపరచబడి అనారోగ్యం తొలగించబడి ఆరోగ్యం కలగాలంటే సరిహద్దు మొదట విశాలపరచబడుతుంది అని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నీ సరిహద్దును విశాలపరుస్తాను అని వాగ్దానం చేశాడు దేవుడు. దానికి ముందు ఒక ఖచ్చితమైన షరతు లాంటి మాట చెప్తున్నాడు. నీ సరిహద్దు విశాలపరచబడాలని నువ్వు కోరుకుంటున్నావు, నీ సరిహద్దు సురక్షితంగా ఉండాలని నీవు ఆశపడుతున్నావు, నీ సరిహద్దులో నీవు నీ కుటుంబం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నావు, నీ సరిహద్దులో నీ బిడ్డ పాపలతో సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు. ఏ అలజడి రాకుండా, ఏ గొడవలు లేకుండా, ఏ రకమైన విపత్తులు కలగకుండా, ఏ బలహీనతలు ఏలుబడి చేయకుండా, ఏ రోగాలు శరీరాన్ని పీడించకుండా, ఏ చీకటి శక్తులు నీ ఇంటి మీద దాడి చేయకుండా, ఏ దుష్టుడి ఆలోచనలు నీ కుటుంబం మీదకి కలగకుండా నా సరిహద్దు విశాలపరచబడాలయ్యా, నా సరిహద్దులో నేను క్షేమంగా ఉండాలని మనందరం ఆశపడతాం. మనందరి ఆశ, మనందరి ఆలోచన, మనందరి కోరిక, మనందరి తపన ఒకటే. అదేంటంటే నా సరిహద్దు విశాలపరచబడాలి, నా సరిహద్దులో సంతోషం ఉండాలి, నా సరిహద్దులో నెమ్మది ఉండాలి, నా సరిహద్దులో క్షేమం ఉండాలి, నా సరిహద్దులో దేవుని ఆశీర్వాదం చేత నింపబడాలి అని మనందరం కోరుకుంటాం. కానీ సరిహద్దులో సమాధానం ఉంటలా, సరిహద్దులో ఉన్న కుటుంబంలో క్షేమం కనబడట్లా, సరిహద్దులో ఉన్న కుటుంబంలో ఏ నెమ్మది ఆదరణ కలగట్లా, సరిహద్దుగా ఉన్న ఈ కుటుంబంలో ఆత్మీయ జీవితంలో ఎటు చూసినా ఆటుపోట్లే, ఎటు చూసినా అవమానాలే, ఎటు చూసినా నిందలే, ఎటు చూసిన తృణీకారాలే, ఎటు చూసినా హేళనలు ఎదురవుతున్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, నీ సరిహద్దును నేను విశాలపరుస్తాను. ఆమేన్ చెప్పండి, అందరు గట్టిగా చెప్పండి. నీ సరిహద్దు విశాలపరచబడుతుంది. ఆమేన్ చెప్పండి. నీ సరిహద్దు విశాలపరచబడుతుంది. ఆమేన్ చెప్పండి. ఏ బలహీనత నీ సరిహద్దును విశాలపరచబడకుండా అడ్డుపడింది, ఈ రోజు నుంచి ఆ బలహీనత నీ సరిహద్దుల్లో నుంచి బయటికి పోవునుగాక. ఏ సమస్య నీవు సరిహద్దులో విశాలపరచబడకుండా నెమ్మది పడకుండా అడ్డుపడింది, ఆ సమస్య నీ సరిహద్దును దాటిపోవునుగాక. ఏ రకమైన కరువు నీ సరిహద్దును పట్టి పీడించింది, ఈ రోజు నుంచి నీ సరిహద్దులో నుంచి ఆ కరువు దేవుడే బయటికి పంపించి వేయునుగాక. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో సరిహద్దు విశాలపరచబడుతుంది. మూలవాక్యం ఒకసారి చదవండి. నీ సరిహద్దు వచ్చుచున్నది, నీ గోడలు కట్టే దినము వచ్చిన తరువాతే సరిహద్దు విశాలపరచబడాలి. సరిహద్దు విశాలపరచబడుతుంది, కుటుంబం ఆశీర్వదించబడుతుంది, క్షేమంగా నిలబడతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం, నెమ్మదిగా జీవించగలుగుతాం, సుఖంగా బ్రతకగలుగుతాం. ఎంతో అంతో కష్టపడిన దానితో సంతోషంగా మనం కుటుంబంలో సాఫీగా ఉండగలుగుతాం. ఎప్పుడు మన సరిహద్దు ఎప్పుడు విశాలపరచబడుతుంది? పడిపోయిన గోడలు మరలా కట్టించబడాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన గోడలు, ఏ గోడలు? ఇంటికి కట్టుకున్న గోడల గురించి దేవుడు మాట్లాడట్లా, సరిహద్దులో కట్టుకున్న గోడల గురించి దేవుడు ప్రస్తావించడంలా. మన ఆత్మీయ జీవితంలో ఏ గోడలు పడిపోతున్నాయి? మన ఆత్మీయ జీవితంలో ఏ గోడలు ఒరిగిపోతున్నాయి? మన ఆత్మీయ జీవితంలో ఏ గోడలు మనం నిలబడనివ్వకుండా, కుదురుగా ఉండనివ్వకుండా, ప్రార్థన చేసుకునివ్వకుండా, పరిచర్య చేయనివ్వకుండా, పాట పాడనివ్వకుండా, ఆరాధన చేయనివ్వకుండా, వాక్యం చదవనివ్వకుండా ఏ గోడలు పడిపోయాయి? వాక్యం చదవకపోవడం గోడ పడిపోవడం కాదా? ప్రార్థన కూడా చేయలేకపోవడం గోడ పడిపోవడం కాదా? దేవుని సన్నిధిలో ఆరాధించలేకపోవడం ఆత్మీయ గోడలు పడిపోవడం కాదా? దేవుని సన్నిధికి కూడా వెళ్ళలేని స్థితిలో ఉంటారు కొందరు. మరి ఆత్మీయ జీవితం గోడ పడిపోవడం కాదా? మనం ఆశీర్వదించబడాలయ్యా, మా కుటుంబం ఆశీర్వదించబడాలయ్యా, మా బిడ్డలు ఆశీర్వదించబడాలయ్యా, నా సరిహద్దు విశాలపరచబడాలయ్యా, నా సరిహద్దులు ఏ దుష్టుడు ఉండకూడదయ్యా, నెమ్మది కలిగి ఉండాలయ్యా అని కోరుకుంటున్నాం. ఆత్మీయ జీవితం అనే గోడ పడిపోతే నెమ్మది ఎక్కడ ఉంటుంది? ఆత్మీయ జీవితం అనే గోడ పడిపోతే విశాలపరచబడడం ఎక్కడ కార్యం జరుగుతుంది? ఆత్మీయ జీవితం అనే గోడ పడిపోతుంటే మనం ఎలా సురక్షితంగా క్షేమంగా ఉండగలుగుతాం? ఈ రోజున ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు, నీ సరిహద్దులు విశాలపరచబడతాయి, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, మీ సంఘం దీవించబడుతుంది, మీ బిడ్డలు వృద్ధి పొందుతారు, మీ కుటుంబంలో నిత్యము దేవుని సన్నిధిలో ఉన్న సంతోషం చేత నింపబడతారు. అయితే దానికి ముందు ఏం చేయాలో తెలుసా? ఈ వాగ్దానం నెరవేర్చబడాలంటే మన గోడలు మరలా కట్టించబడాలి. ఆమేన్ చెప్పండి. మన గోడలు కట్టించబడాలి. ఆమేన్ చెప్పండి. మన గోడలు నిలబడాలి. ఆమేన్ చెప్పండి. ఆత్మీయ జీవితంలో మనం ప్రతిరోజు కూడా పడిపోయేవారిగా కాదు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నమ్మకంగా బ్రతుకుతున్న నిందలు వస్తాయి, శుభ్రంగా దేవుని సన్నిధిలో ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్న అవమానాలు వస్తాయి. కానీ పడిపోకూడదు, ప్రార్థనలో పడిపోకూడదు, పరిచర్య చేయడంలో పడిపోకూడదు. ఒకవేళ పరిచర్య చేస్తున్నామా, ఎవరో ఒకరు ఏదో మాట అనొచ్చు, ఎందుకని ఆ పని నువ్వు చేస్తున్నావని. కానీ మనం ఎక్కడ కూడా ఆత్మీయ జీవితంలో పడిపోకూడదు. ఎందుకో తెలుసా? పడిపోతే మన సరిహద్దు విశాలపరచబడదు. ఆత్మీయ జీవితంలో మనం పడిపోతే, మన గోడలు కట్టుకోలేకపోతే, మన ఇంటికి ప్రాకారం లేకపోతే, ఆత్మీయ జీవితానికి ప్రాకారం లేకపోతే సరిహద్దు ఎలా విశాలపరచబడుతుంది? దుష్టుడు వచ్చి కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తాడు. దుష్టుడు వచ్చి కుటుంబాలను కలతలు రేపేస్తాడు. దుష్టుడు వచ్చి ఏదో ఒక బలహీనత పెట్టి అనారోగ్యం కలుగు చేసి నెమ్మది లేకుండా చేస్తుంటాడు. అందుకే ప్రతిరోజు కూడా మన ఆత్మీయ జీవితం సరిహద్దులు గోడలు పడిపోయినట్లుగా కాక మరలా కట్టించబడేటట్లు దేవుడి కార్యాలు జరిగించునుగాక. అలా చేయబడాలంటే ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం ఆనందించేవారిగా, ఆరాధించేవారిగా, ప్రార్థించేవారిగా, పరవశించేవారిగా, పరవళ్ళు తొక్కేవారిగా మన ఆత్మీయ జీవితం, మన గోడలు మరలా కట్టబడేటట్లు దేవుడు చేయునుగాక. ఒక మాట చదవండి, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం రాయబడే మాటను చూడండి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పేజీ నెంబరు
మాణిక్యమణులతో
ఆరు వందల పదిహేను.
మాణిక్యమణులతో నీ కోట నీ కోట గనులను
యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదకొండు వచనం పన్నెండవ వచనం.
ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి
ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి
ఆదరణ లేక ఉన్నదానా.
ఆదరణ లేకుండా ఉన్నదాన. ఒక్కసారి ఆగండి. ప్రయాసపడుతున్నాం, ప్రతిరోజు కష్టపడుతున్నాం, ప్రతిరోజు జీవనోపాధి కోసము సేవ పని మీదో ఏదో ఒక పని మీద ప్రయాసపడుతున్నాం.
ప్రయాస కనబడుతుంది, ఫలితం కనబడట్ల. ప్రయాస కనబడుతుంది, ఏ రకమైన లాభం కనబడట్ల. ప్రయాస కనబడుతుంది, ఏ రకమైన సుఖం కనబడట్ల. ప్రయాస మాత్రం కనబడుతుంది. ఇదిగో నేను ప్రయాస పడుతున్నా, జీవనోపాధి కోసం కష్టపడటానికి వెళ్తున్నా, ఖర్చు పెట్టుకొని బండిలో ఆయిల్ కొడుచుకొని కష్టపడేటువంటి వ్యాపారాన్ని నెత్తిని పెట్టుకుని వెళ్తున్నా, కానీ ఏ రకమైన లాభం నాకు కనబడట్ల. అందుకే రాస్తున్నాడు అక్కడ మాట, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడిన దానా
నేను నీలాంఛనములతో నీ కట్టడ.
నేను నీలాంఛనములతో నీ కట్టడాలను నేను కడతాను. ఆమేన్ చెప్పండి. ఒకవేళ మనం పడే ప్రయాసలో కష్టమే కనబడుతుందా? మనం పడే ప్రయాసలో అవమానాలే కనబడుతున్నాయా? మనం పడే ప్రయాసలో నష్టమే కనబడుతుందా? ఈ రోజైనా వ్యాపారానికి వెళ్ళి ఎంత కొంత ఒక రూపాయి తెచ్చుకుందామని వెళ్తాం అందరం. ఎవరమైనా బయటికి వెళ్ళిన మనం ఏదో రకంగా దేవుడు ఆశీర్వదించాలి అని కోరుకొని వెళ్తాం. కానీ కష్టపడి తిరిగి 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 ఒక్క రూపాయి కూడా మనం సంపాదించలేకపోతే ప్రయాస పడుతున్నాం. గాలి వాన చేత, సమస్యల చేత, అవమానాల చేత కొట్టబడుతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నీలాంజనములతో నేను నిన్ను కడతాను. ఆమేన్ చెప్పండి. నీలాంజనములతో నేను నిన్ను కట్టుదును. ఆమేన్ చెప్పండి. మనం ఎప్పుడు కూడా ఎంత ప్రయాసపడుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో ప్రతిదానికి దేవుడు మన ప్రయాసను చూస్తాడు. మందిరంలో చేసిన పనినైనా చూస్తాడు, చేసిన పరిచర్యనైనా చూస్తాడు, మన జీవనోపాధి విషయంలో కష్టపడుతున్న ఆ వ్యాపారాన్నైనా ఆయన చూస్తాడు. చూసి ఊరికే చేతులు దులుపుకొని కూర్చున్న దేవుడు కాదు మనం ఆరాధించే దేవుడు. ఏదో రకంగా నేను దీవిస్తాను అని సరిపెట్టుకునేవాడు కాడు మనం ఆరాధించే దేవుడు. నీవు పడిన ప్రయాసకు, మందిరంలో ఎంత పని చేసావో ఆ ప్రయాసను కూడా కలిపి, నీవు దేవుని సన్నిధిలో ఎంతగా ఆయన కొరకు కష్టపడ్డావో దానిని కూడా నీ కష్టార్జితంలో కలిపి నీలాంచలములతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కట్టునుగాక. తర్వాత ఒక మాట ఉంది, చదవండి.
నీలములతో నీ పునాదులు వేయు,
నీలములతో నీ పునాదులు నేను కడతాను. తర్వాత
మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను,
మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను,
సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టు.
సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును.
ప్రశస్తమైన రత్నములతో
చివరి మాట అదండి, ప్రశస్తమైన రత్నములతో
నీకు సరిహద్దులు ఏర్పరచు.
నీ సరిహద్దులలో ఎప్పుడు కూడా ప్రశస్తమైన రత్నాలే కనబడతాయి. ఆమేన్ చెప్పండి. ఈ రోజున దేవుని సందులో ఆయన ఇస్తున్న వాగ్దానం తెలుసా? నీ సరిహద్దు విశాలపరచబడుతుంది.
నీ సరిహద్దు విశాలపరచబడుతుందని నేను చెప్పిన వాక్యంలో ఆయన అంటున్నాడు, నీ గోడలు మరలా కట్టబడాలి, పడిపోతున్నటువంటి గోడలు కట్టబడాలి. ఆత్మీయ జీవితం పడిపోతుందా? ప్రార్థనలో పడిపోతున్నారా? ఆత్మీయ జీవితంలో వాక్యం చదవడంలో పడిపోతున్నారా? వాక్యాన్ని వినడంలో పడిపోతున్నారా? ఏం వింటాంలేండి, వాక్యం చెప్పే వాక్యమే, వినే వాక్యమే అని ఒకవేళ ఆత్మీయ జీవితంలో పడిపోతున్నారా? ఆయన అంటున్నాడు, మీ గోడలు కట్టబడితే మీరు ప్రయాసపడిన ప్రతి ప్రయాసకు కూడా, ఇంతవరకు గాలి వాన చేత కొట్టబడుతున్నారా? శ్రమల చేత కొట్టబడుతున్నారా? నిందల చేత కొట్టబడుతున్నారా? నీది ఒక బ్రతికేనా అనే మాటలు అనిపించుకునేటట్లుగా కొట్టబడుతున్నారా? ఎందుకు మందిరానికి వెళ్తున్నారు, ఏం ఉపయోగం అనే మాటల చేత కొట్టబడుతున్నారా? మందిరానికి వెళ్ళావు ఏ మేలు జరిగింది అనే మాటల చేత కొట్టబడుతున్నారా? ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడుచున్నదానా, నీలాంజలములతో నేను నేను కట్టడాలను నేను కడతాను. ఆమేన్ చెప్పండి. నీలములతో నీ పునాదులను నేను కడతాను. ఆమేన్ చెప్పండి. మాణిక్య మణులతో నీ గుమ్మాలు నేను కడతాను. ఆమేన్ చెప్పండి. మన పునాది ఎలా ఉండాలో తెలుసా? మన గుమ్మం ఎలా ఉండాలో తెలుసా? మన ఆత్మీయ జీవితం ఎలా ఉండాలో తెలుసా? అసలు ఎలా కట్టబడాలో తెలుసా? బైబిల్ గ్రంథంలో, ఈ పరిశుద్ధ గ్రంథంలో విలువైన వాటితో ఆత్మీయ జీవితాన్ని దేవుడు కడుతున్నాడు. విలువైన వాటితో దేవుడి ఆత్మీయ జీవితాన్ని కడుతున్నాడు. లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా అనుకుంటారు, నీలం, పగడం, కెంపు, రత్నం ఇవన్నీ వాళ్ళు కోరుకుంటారు. కానీ మన దేవుడు వాళ్ళు కోరుకునే చేతులకి పెట్టుకుంటారేమో, వాళ్ళు కోరుకునేవి మెళ్ళ వేసుకుంటారేమో, వాళ్ళు కోరుకునేవి ముక్కులకి చెవులు పెట్టుకుంటారేమో. కానీ మన దేవుడు ఎవరో తెలుసా? వాటితో మన ఆత్మీయ జీవితాన్ని కడుతున్నాడు. ఆమేన్ చెప్పండి. ప్రశస్తమైన రత్నాలతో నీ సరిహద్దులను దేవుడు ఏర్పరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఎన్ని శ్రమలు ఎదురయ్యాయి ఆత్మీయ జీవితంలో, ఎన్ని కష్టాలు ఎదురయ్యాయి. నాకెందుకు ఇంక ఈ బ్రతుకు, నేను బ్రతికి ఎవరికి లాభం, నేను బ్రతికి ఎవరికి ఉపయోగం అని ఎన్నోసార్లు మన ఆత్మీయ జీవితంలో తలడిల్లిపోతున్నాం. కానీ దేవుడు ఏమంటాడో తెలుసా? మీ బ్రతుకు నీకు ఉపయోగం లేదనుకుంటున్నావు, నీ బ్రతుకు ఎవరికి ఉపయోగకరంగా లేదని నువ్వు అనుకుంటున్నావు. ప్రశస్తమైన రత్నాలతో నీ సరిహద్దులు నేను కట్టబోతున్నాను. ఆమేన్ చెప్పండి. ప్రశస్తమైన రత్నాలతో మన సరిహద్దులు దేవుడు కడుతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి ఒక్కటే మనసులో పెట్టుకోండి, మన గుమ్మాలు ఎలా కట్టబడుతున్నాయి? మాణిక్య మణులతో మన గుమ్మాలు కట్టబడాలి, నీలములతో మన పునాదులు కట్టబడాలి. ఇంకోటి ఏముంది అక్కడ?
సూర్యకాంతములతో నీ
సూర్యకాంతములతో నీ గుమ్మాలు కట్టాలి, నీ పునాదులు కట్టబడాలి, నీలములతో నిత్యము కూడా నీ ఆత్మీయ జీవితం కట్టబడాలి, నీ పునాదులు కట్టబడాలి.
గుమ్మములను
ఆ విధంగా కట్టబడాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. మన దేవుడు మనం కట్టబడాలని కోరుకునే దేవుడు. మన దేవుడు మనం నిలబడాలని ఆశపడే దేవుడు. మన ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా దేవుని వైపు చూస్తూ ఆశతో పరుగులు తీసేటట్లుగా మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు నిలబెట్టును గాక. చివరికి ఒక మాట చదివించిన ముగిచ్చేస్తా చూడండి. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండు వచనంలో రాయబడిన మాట ఒకసారి చదవండి. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండు వచనం, పేజీ నెంబర్ ఏడు వందల అరవై. పడిపోయిన దావీదు గుడారమును
ఆ దినమున నేను లేవనెత్తి
ఆ దినమున నేను లేవనెత్తి
దాని గోడలు బాగు
దాని గోడలను బాగుచేసి
దాని పో- పోయిన చోట్లను బాగు చేసి
దాని పోయిన చోట్లనన్నిటినీ బాగుచేసి
ఎదోము శేషమును
ఎదోము శేషమును
నా నామమును ధరించిన
నా నామము భరించిన అన్యజనులందరినీ
అన్యజనుల నా జనులు స్వతంత్రించి
నా జనులు స్వతంత్రించుకొనున్నట్లుగా, వినండి వినండి వినండి, నా జనులు ఇవన్నీ స్వతంత్రించుకునేటట్లుగా పూర్వపు రీతిగా దానిని నేను మరలా కడతాను.
పూర్వపు రీతిగా దాని పూర్వపు దానిని మరలా కట్టుదును.
ఇప్పుడు ఆమేన్ చెప్పండి గట్టిగా, అందరు గట్టిగా చెప్పండి ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
పూర్వము ఒక మనకు స్థితి ఉందండి, మనకు తెలుసు. పూర్వ స్థితి మనకు తెలుసు, ఇప్పుడున్న స్థితి మనకు తెలుసు. ఒకప్పుడు అన్ని విషయాల్లో కూడా వెతుక్కునే పరిస్థితి అయి ఉండొచ్చు, కానీ ఈరోజు అలా లేము. ఎవరమైనా సమృద్ధి దేవుడు అనుగ్రహించాడు మనకున్న దాంట్లోనే. ఏదో కోట్లు సంపాదించామని అనుకోకండి. కోట్లు ఉన్నా లేకపోయినా దేవుడు మనకిచ్చిన దాంట్లో సమృద్ధిగా మనం జీవిస్తున్నాం, అదే సంతోషం. దేవుడు మనకిచ్చిన దాంట్లో సమృద్ధిగా బ్రతుకుతున్నాం, అదే ఆశీర్వాదం. దేవుడు మనకిచ్చిన దాంట్లో సమృద్ధిగా నివాసం చేయగలుగుతున్నాం, అదే దీవెన. ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్న మనం ఈ మూడు విషయాల్లో ఆయన సరిహద్దును విశాలపరచాలి. ఆయన మన సరిహద్దులు విశాలపరుస్తాను అంటున్నాడు. దానికి కారణం మన ఆత్మీయ జీవితం పడిపోతున్న ఆత్మీయ జీవితాన్ని మరలా నిలబెట్టడానికి. ఒకవేళ ప్రార్థనలో పడిపోతున్నామా, వాక్యం చదవంలో పడిపోతున్నామా, మందిరానికి వెళ్ళడంలో పడిపోతున్నామా, ఒకవేళ దేవుని మాటలు వినడానికి పడిపోయిన స్థితిలో ఉన్నామా, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ఆత్మీయ జీవితం మరలా నేను కడతా, మీ సరిహద్దులను విశాలపరుస్తా అన్న దేవుడు తేటగా మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఆత్మీయ జీవితాన్ని కట్టడానికి ప్రయాసపడుతున్నాం, గాలి వాన చేత కొట్టబడుతున్నాం, ఏ పని జరగట్లా. కానీ అన్ని విషయాల్లో కూడా ఆయన అంటున్నాడు, నీలాంజలములతో నేను నిన్ను కడతా, నీలములతో నీ పునాదులు నిలబెడతా, సూర్యకాంతములతో నీ గుమ్మాలు నిలబెడతా, ప్రశస్తమైన రత్నాలతో నీ సరిహద్దును ఏర్పరుస్తా. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ప్రశస్తమైన రత్నాలతో మన కుటుంబాలు, మన ఆత్మీయ జీవితాలు, మన సరిహద్దులను దేవుడు విశాలపరిచేవాడు, విశాలపరుస్తాడు. అయితే చివరిగా మనం చదివిన మాట ఏంటి తెలుసా? పూర్వపు స్థితిని మరలా కట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఒకప్పుడు ఉన్న స్థితిలో ఉన్నామా? ఈరోజు ఏ స్థితిలో మనం ఉంటున్నాం? లేని స్థితిలో ఉన్నా, ఒకవేళ చాలీ చాలని స్థితిలో ఉన్నా, మరలా ఆ పూర్వపు స్థితిని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. మరలా పోగొట్టుకున్న దాన్ని దేవుడు మనకు దయచేయబోతున్నాడు. ఎంత నష్టపోయామో ప్రతి దానిని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. మన సరిహద్దును దేవుడు విశాలపరచునుగాక.
ఆ సరిహద్దు విశాలపరిచే విధంగా దేవుడు మన పట్ల కార్యాలు చేయాలని ఒక్క క్షణం అందరూ లేచి నిలబడదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ఆయన ఇచ్చిన వాగ్దానం, నీ సరిహద్దు విశాలపరచబడుతుంది, నీ సరిహద్దు విశాలపరచబడుతుంది. ఒక్క క్షణం, అయ్యా నా సరిహద్దు విశాలపరచబడాలి, నా ఆత్మీయ జీవితం విశాలపరచబడాలి, నా ఆధ్యాత్మిక జీవితం విశాలపరచబడాలి. నన్ను ఒక్కసారి కరుణించవా, నన్ను ఒక్కసారి కనికరించవా, మరలా నేను కట్టబడాలయ్యా, పూర్వపు స్థితి నాకు కలగాలయ్యా, నీలాంఛనంతో నేను కట్టబడాలి, ప్రశస్తమైన రత్నములతో నా సరిహద్దులు సిద్ధపరచబడాలి. ఇదిగోనైనా ఆనందం కలగకుండా నా సరిహద్దులు దుష్టుడు వాడు పన్నాగాలు వేస్తున్నాడేమో, కుటుంబంలో నెమ్మది లేకుండా దుష్టుడు ప్రయోగాలు చేస్తున్నాడేమో, నా కుటుంబంలో ఏ మేలు కలగకుండా దుష్టుడు ఆటంకపరుస్తున్నాడేమో, ఈ రోజు నుంచి వాడి క్రియలన్నీ లయపరచబడి నేను నా కుటుంబం ఆత్మీయ జీవితంలో స్థిరపడేటట్లుగా నా కుటుంబాన్ని బలపరచయ్యని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, ఎంత నమ్మదగిన వాడవు. ఇది నాన్న మీరిచ్చిన వాగ్దానం, నీ సరిహద్దును విశాలపరుస్తానని. అవును ప్రభువా, ఎంతో కాలం మేము అనుకుంటున్న పరిస్థితుల్లో మా సరిహద్దులు ఎందుకు ఇలా అయిపోయాయి, మా ఆత్మీయ జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, మాకున్నటువంటి పరిస్థితులు ఎందుకని ఇలా మార్చబడిపోయాయనే దిగులులో, విచారంలో, వేదనలో ఉన్నామేమో. ఈ దినాన వాగ్దానపూర్వకంగా మీరు మాట్లాడుతూ వచ్చిన మీ మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా సరిహద్దును విశాలపరచడానికి, మా ఆత్మీయ గోడలు మరలా కట్టడానికి, నీలములతో మేము కట్టబడడానికి నాయనా, ఇదిగో నిత్యము కూడా నాయనా ప్రకాశమానమైనటువంటి నీ రత్నములతో మా సరిహద్దులు స్థిరపరచడానికి సహాయం చేయండి. పూర్వపు స్థితిని మేము చూడగలిగేటట్లుగా కృప చూపించండి. ఆ విధంగా ఈ దినాన్ని నిస్సందులు అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి జీవితాల్లో, సంఘ జీవితంలో, సేవ పరిచర్యలో, సేవకుల జీవితాల్లో మీ కార్యాలు నెరవేర్చి మీ ఘనమైన నామానికి మీరు మహిమను తెచ్చుకోనమని స్తుతి చెల్లిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తూ, మీరు అట్టి కార్యాలు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే రేపటి దినాన జరగబోతున్న ఆదివారపు ఆరాధన, రేపు రాత్రికి జరగబోతున్న కృతజ్ఞత ప్రార్థన సమస్తాన్ని మీ నామాన్ని మహిమకరంగా జరిగించి మహిమను పొందండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ దినాన ఆరాధనలో పాల్పొందిన ప్రతి బిడ్డలను పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి విన్నవించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరం మనకును మనవలే ప్రార్థించి సకల పరిశుద్ధులకు నైన కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులతో హల్లెలూయా.